Subha Vastu YouTube channel ప్రేక్షకులకు స్వాగతం. ఈరోజు కైకలూరులో ఉన్నాము. సెంటర్ ద్వారాల వల్ల అనేక ఇబ్బందులు పడి, కష్టాలు పడి, చెప్పుకోలేని బాధలు అనుభవిస్తూ మన ఆశ్రమానికి 3వ తారీఖు వచ్చారు ఉచిత vastu సలహాల కోసం. ఉచిత vastu సలహాలకు వస్తే కొద్దిగా ఆల్టరేషన్ ఇచ్చినాను. అందులో ముఖ్యంగా ఆగ్నేయ మూత, వాయువు మూతలు తీసేశాడు. మిగిలిన ఆల్టరేషన్లు నేను వచ్చిన తర్వాత చేద్దామని నన్ను ఇక్కడికి పిలిపించారు. ఇప్పుడు ఈ ఇంటి యజమానులు తన పరిస్థితి గురించి, సెంటర్ ద్వారాల వల్ల ఆయన పడిన బాధల గురించి కొద్దిగా తెలియజేయవలసిందిగా కోరుతున్నా. గట్టిగా చెప్పు.
vastu YouTube ఛానల్కి ధన్యవాదాలు. స్వామివారి ధనంజయ స్వామివారికి ధన్యవాదాలు. నాకు చాలా బాధలు వచ్చినాయి. సెంటర్ ద్వారాల వల్ల కొంచెం ఇబ్బందులు పడ్డాము. స్వామివారి మార్చమన్నారు. ఆయన అడిగడితే మాకు ధన్యవాదాలు.
హలో
ఆగ్నేయంలో షెడ్డు, వాయువులో షెడ్ వేసినా నాకు తెలియక సోమవారం తీసేయమన్నారు. తీసేసిన తర్వాత కొంచెం పర్వాలేదు.
Subha Vastu ప్రేక్షకులారా, నేను అనేక వీడియోల్లో చెప్పి ఉన్నాను, సెంటర్ ద్వారాలలో 100కి 25 మంది బాగుంటారు, 75 మంది వీరిలాగా బాధలు పడుతూ ఉంటారు. 100కి 75 మంది బాధలు పడే ఈ సెంటర్ ద్వారాలు మనకి ఇంకా అవసరమా? ఆలోచన చేయండి. ఇప్పుడు ఈ ఇల్లు ఎలా ఉందో చూపిస్తాను. ఈస్ట్, నార్త్, సౌత్, వెస్ట్. ఇక్కడ గోడ ఉంది, ఇది ఓపెన్ ఇచ్చారు. ఇక్కడ పెట్టాల్సిన simhadwaram ఇక్కడ సెంటర్ ద్వారం అని ఇక్కడ పెట్టారు. ఇది ఎప్పుడైతే సెంటర్ ద్వారం అయిందో ఈ ఓపెన్ ప్లేస్కి ఇది నైరుతి ద్వారం అయి నైరుతి ఫలితాలు ఇచ్చింది. ఇంట్లో నుంచి ఇది ఆగ్నేయ ద్వారమై ఆగ్నేయ ఫలితాలు ఇచ్చింది. ఇది నైరుతి ద్వారమై నైరుతి ఫలితాలు ఇచ్చింది. ఈ వెనక కూడా నైరుతి ద్వారమై నైరుతి ఫలితాలు ఇచ్చింది. ఇలా నైరుతి ఆగ్నేయ ఫలితాలు ఇచ్చిన ఈ డోర్స్ వల్ల ఇతను చెప్పుకోలేని అనేక బాధలు అనుభవించాడు. దీనికి తోడు నైరుతిలో షెడ్ వేశాడు. నైరుతి మూత నిరుపమ శుభదాత అనే పుస్తకాల్లో చెప్పేదాన్ని బట్టి ఇక్కడి vastu పండితులు ఈ నైరుతిలో మూత వేయించారు. ఈ మూత వేసిన తర్వాత ఇతని పరిస్థితి పెనం మీద నుంచి పొయ్యిలోకి పడిన పరిస్థితి అయిపోయింది. ఇప్పుడు ఈ వాయంలో ఒక షెడ్ ఉంది. ఉచిత vastu సలహాలకు వచ్చినప్పుడే చెప్పాను తీసేయమని. ఆగ్నేయంలో ఒక షెడ్ ఉండింది, తీసేసినాడు. ముఖ్యంగా ఈ షెడ్డుకి వీళ్ళదే యువతలు ఖాళీ ఉంది కాబట్టి ఈ నైరుతిలో ఉన్న షెడ్ మాత్రం తొలగించి ఇంటికి పారుకుగా ఉన్న ఈ రెండు షెడ్లను అలాగే ఉంచి ఇంటి వెనక ఒక 2 అడుగుల ప్లేస్ ఉంది, ఆ ప్లేస్లోకి ఇలా కాంపౌండ్ పెట్టుకోమని చెప్పాను. అప్పుడు పడమర పారుకు అంటకుండా ఈ ఇంటికి పశ్చిమ మూతయి బ్రహ్మాండమైన రిజల్ట్ ఇస్తుంది.
ఇక్కడ వాయువులో ఉన్నటువంటి బాత్రూమ్ని ఇక్కడ ఇంటి పారకి వేసుకోమని, ఈ బాత్రూమ్కి అవతలకి విండో, యువతలకు విండో, యువతలకు విండో పెట్టుకోమని చెప్పాను. ఇక్కడే ఉన్న ల్యాబొరేటరీ పిట్ని ఇక్కడ పెట్టుకోమని చెప్పాను. మొత్తం ఇంటికి అర్ధం నుంచి పైకి వచ్చేలా, ఉత్తర వాయువ్యానికి వచ్చేలా పెట్టుకోమని చెప్పాను. ఇది లెస్ అయ్యి వెనక్కి ద్వారం పెట్టుకున్నారు కదా, ఇక్కడ ఈ ద్వారము ఆగ్నేయ ద్వారం అయింది కాబట్టి ఈ ఈశాన్యపు హాల్కి సెంటర్లో ద్వారము, ఇక్కడ ఒక విండో ఉంది. ఈ విండోని తీసి ఇక్కడ పెట్టి ఈ ద్వారం తీసి ఇక్కడ పెట్టమన్నాను. ఇక్కడ ఒక అల్మారా ఉంది, ఈ అల్మారాని తీసి ఇక్కడ పెట్టుకొని ఈ ద్వారం తీసి ఇక్కడ పెట్టుకోమన్నాను. ఇక్కడ ఒక విండో ఉంది, విండో ఉండే ప్లేస్లో ఒక ద్వారం పెట్టుకొని ఇక్కడ ఒక విండో పెట్టుకోమని, యువతలో ఒక విండో పెట్టుకోమని చెప్పాను. దీంతో నైరుతి ఆగ్నేయాల నడకలు పోయి ఉచ్చస్థానమైన తూర్పు ఈశాన్యము పశ్చిమ వాయువు నడక ఏర్పడుతుందని తెలియజేస్తూ, ఈ ఈశాన్యము లోపంతో కట్టుకుండేటటువంటి ఈ ప్లేస్ని ఇక్కడ గ్రిల్ వేసుకోమని, ఈ ద్వారంకి ఎదురుగా గ్రిల్ డోర్ పెట్టుకోమని చెప్పాను. మొత్తం కాంపౌండ్కి ఆగ్నేయంలో ఉన్న ఈ గేట్ని మూసివేస్తూ ఈ తూర్పు simhadwaram ఎదురుగా గేట్ పెట్టుకోవడం ద్వారా ఈ కాంపౌండ్లో కూడా తూర్పు ఈశాన్య simhadwaram ఏ అయ్యి వీళ్ళకి శుభ ఫలితాలు కలుగుతుందని తెలియజేస్తున్నాను. మరియు ఈ రూముకు కూడా ఇలా ఉత్తర వాయువులో ద్వారం ఉంది, ఆ ద్వారంని తీసివేస్తూ ఈశాన్యంలో పెట్టుకోమని చెప్పాను. ఈ గదికి దీని ఎదురుగా ఒక విండో, దీని వెనక ఒక విండో లేదు, ఇక్కడున్న విండో ఇక్కడ పెట్టుకోమని చెప్పాను. ఈ గదికి కూడా ఉత్తర వాయువు ద్వారం ఉంది, ఇక్కడ ఉత్తర వాయువు ద్వారం ఉంది. ఈ రెండు ద్వారాలు క్లోజ్ చేసి ఈ హాల్కి ఈశాన్యంలో ఒక ద్వారము, ఇక్కడ ఒక ద్వారము, ఇక్కడ ఒక విండో పెట్టుకోమని చెప్పాను. ఈ నైరుతి గదికి కూడా ఉత్తర వాయువు ద్వారమే ఉంది, దాని ఎదురుగా విండో, దాని ఎదురుగా విండో ఉంది. ఈ ద్వారము విండో విండోలు క్లోజ్ చేసి ఇక్కడ ఒక ద్వారము, ఇక్కడ ఒక విండో, ఇక్కడ ఒక విండో పెట్టుకోమని చెప్పాను. చూశారు కదా, ఈ ఆల్టరేషన్ చేస్తే వీళ్ళు తొందరలోనే అభివృద్ధి అవుతారని తెలియజేస్తున్నాను. శుభవాస్తు ప్రేక్షకులారా, చూశారు కదా, ఇప్పుడు ఈ ఇల్లు ప్లాన్ ద్వారా నీకు చూపించాను. సెంటర్ ద్వారాల వల్ల ఆగ్నేయ నైరుతి నడకలు కలిగి ఇబ్బందులు పడిన వీళ్ళు ఉచ్చస్థానమైన ఈశాన్యపు హాలుకి సెంటర్లో ద్వారం పెట్టుకోవడం ద్వారా, దాని ఎదురుగా వరుసగా ద్వారాలు పెట్టుకోవడం ద్వారా అనేక శుభ ఫలితాలని వస్తాయని తెలియజేస్తూ ఈ ఇంటిని మీకు ప్రాక్టికల్గా ఆ ఇల్లు ఎలా ఉంది అనేది మా అబ్బాయి రవిచంద్ర, మా అబ్బాయి హరిప్రసాద్ మీకు చూపిస్తారని తెలియజేస్తున్నాను.
శుభవాస్తు ప్రేక్షకులకి నమస్కారం. ఇందాక గురువు గారు చెప్పినట్టు చూశారు కదా, ఇది మొత్తం ఇంటికి సెంటర్ ద్వారం పెట్టారు. ఆగ్నేయంలో ఎప్పుడు రూమ్ ఏర్పాటు చేశారో అప్పుడు ఇది హాలుకి నైరుతి ద్వారం అయింది.
అలాగే ఇక్కడ నుంచి చూస్తే అది నైరుతి ద్వారం అయింది. అలాగే ఇక్కడ కూడా తూర్పు గోడ లేకపోవడం వల్ల ఇది ఈశాన్యం లెస్ కింద వచ్చేసి ఆగ్నేయం పెరిగి ఈశాన్యం లెస్ అయిన దోషాలు చూపెడుతుంది. అలాగే రండి లోపలికి. ఇది వరండాలో నుంచి ఒక రూమ్, ఆగ్నేయం రూమ్లోకి ఎంట్రన్స్. ఈ ఎంట్రన్స్ కూడా ఉత్తర వాయుంలో ఉంది, గురువుగారు ఇందాక చెప్పారు. అలాగే దీనికి ఆపోజిట్ కూడా కిటికీ ఉంది. దీన్ని ఇక్కడ తొలగించేసి ఈశాన్యాన్ని పెట్టేసి అలాగే దక్షిణాగ్నేయాన కిటికీ పెట్టాలని చెప్పారు. అలాగే లోపలికి ప్రవేశించగానే హాల్లో కూడా ఇక్కడ సపరేట్ రూమ్ చేయడం వల్ల హాల్లో నుంచి బయటకు వెళ్ళడానికి అది తూర్పు ఆగ్నేయం డోర్ అయింది. మళ్ళీ హాల్లో నుంచి ఇంకొక రూమ్లో వెళ్ళడానికి ఇది పశ్చిమ నైరుతి డోర్ అయింది. ఇలా రెండు దోషాల వల్ల ఈ ఇంటి వారు అనేక ఇబ్బందులు పడారు. వాళ్ళు చెప్పుకోలేని పరిస్థితుల్లో కూడా ఉన్నారు. అలాగే ఈ ఇంట్లో సెకండ్ బెడ్రూమ్లోకి వెళ్ళడానికి కూడా ఉత్తర వాయుంలో డోర్ పెట్టారు. ఇది క్లోజ్ చేసేసుకొని ఇంటికి ఈశాన్యానికి పెట్టుకొని దానికి ఆపోజిట్ దక్షిణాగ్నేయంలో ఒక కిటికీ పెట్టుకోవాలని గురువుగారు చెప్పారు. అలాగే ఇది కూడా సెంటర్ ద్వారం అని పెట్టారు. వాయంలో సపరేట్ గతి ఏర్పాటు చేయడం ద్వారా ఇది కూడా ఉత్తర వాయువు డోర్ అయింది. ఉత్తర వాయువు ఇచ్చే ఫలితాలు ఎన్నో ఉన్నాయి, గురువుగారు అనేక వీడియోల్లో చెప్పారు. అదే విధంగా జరిగింది. కొన్ని ఈ ఇంట్లో కూడా అనేక సమస్యలతో ఇబ్బంది పడుతున్నారు. అందువల్ల ఇక్కడ ఈ డోర్ క్లోజ్ చేసేసి ఈ గదికి ఈశాన్యాన పెట్టుకోమని చెప్పారు. ప్రతి రూము అలాగే కట్టారు. ఇది మాస్టర్ బెడ్రూమ్. దీనికి కూడా ఏం చేశారు వీళ్ళు, ఇక్కడ సెంటర్ ద్వారమే, ఇది సెంటర్ ద్వారమే. ఇక్కడ ఈ హాల్కి ఏమో ఇది సెంటర్ ద్వారము, మళ్ళీ ఇటు హాలులోకి వెళ్ళడానికి ఇది తూర్పు ఆగ్నేయ ద్వారము, అలాగే నుంచి ఇలా పశ్చిమానికి వెళ్ళడానికి పశ్చిమ నైరుతి ద్వారం అయింది. ఆ ఫలితాలు అలాగే పనిచేస్తున్నాయి. అందువల్ల ఈ డోర్ కూడా క్లోజ్ చేసేసి ఇందాక చెప్పినట్టు ఫ్రంట్ ఈశాన్య గదికి సెంటర్ ద్వారం పెట్టు, దాని తర్వాత హాల్లోకి, హాల్ తర్వాత ఇక్కడికి, ఇక్కడ పశ్చిమ నుంచి పడమర వైపు వెళ్ళడానికి ఇక్కడ ఒక సెంటర్ ద్వారం చెప్పారు.
అది పోతా ఉంటుంది బట్టి ఎక్కడంటే అక్కడ తెలియదు, బుక్ అయితేనే ఉంటాయి.
అలాగే ఈ బెడ్రూమ్ కూడాను ఉత్తర వాయం డోర్ చేసి ఈశాన్య గదికి పెట్టుకోమన్నారు.
1వ తారీఖు ఖచ్చితంగా ఉంటాయి. ఒక గురు భజన ఆ రోజు అన్నదానం వరకు ఒరిస్సా వరకు
పడమర సరిహద్దు గోడపై నిర్మించారు.
ఉన్నాయి క్యాంప్
ఇది ముందు నుంచి వస్తున్న ఆనవాయితీ. ఎక్కువ పడమర ఖాళీ ఉంటే పడమర కాంపౌండ్ సరిహద్దుపై గోడ నిర్మించేసి ఒక షెడ్ వేసుకోవడం, పడమర తగ్గిపోతే లాభాలు పొందుతారని ముందు ఎవరో చెప్పారు. అలాగే పాటించడం వల్ల ఇబ్బంది పడుతున్నారు.
మధ్యలో ఇట్లా కూర్చుంటా.
దీనికి వెనక ఒక అడుగు ప్లేస్ ఉంది. ఈ షెడ్కి చుట్టూ ఒక పశ్చిమాన ఒక అడుగు కాంపౌండ్ వేరే సపరేట్ వేసుకోమన్నాం. అప్పుడు ఇది పశ్చిమ మూతయి వీళ్ళకి శుభ ఫలితాలు ఇస్తుంది. నైరుతిలో బాత్రూమ్ నిర్మించారు. ఇక్కడ నైరుతిలో బాత్రూమ్ నిర్మించారు. దీన్ని కూడా పూర్తిగా తీసేయమని చెప్పాము. వాయువులో ఇంతకుముందు పూర్తి షెడ్ ఉండేది. వీళ్ళు 3వ తారీఖు ఉచిత వాస్తు సలహాలకై అక్కడికి వచ్చారు. అక్కడికి వచ్చిన తర్వాత గురువు గారు చెప్పారు ఇది తీసేయమని. ఇది తీసేసిన తర్వాతే వీళ్ళకి కొంచెం సత్ఫలితాలు వచ్చాయి. సత్ఫలితాలు వచ్చిన తర్వాత మనకి డైరెక్ట్ ఇక్కడికి ఆహ్వానించారు. ఇదే కాకుండా వీళ్ళు ఇక్కడ ఒక బాత్రూమ్ నిర్మించుకున్నారు. ఇది కూడా పూర్తిగా తీసేయాలని చెప్పాము. విన్నారు కదా ఇందాక దీంట్లో గురువు గారు చెప్పిన ఆల్టరేషన్స్ అదే విధంగా చుట్టూ ఇన్ని చూపెట్టాను. మీరు కూడా ఇలాంటి దోషాలు ఉంటే సరి చేసుకోవాలని తెలియజేస్తున్నాను.